నమస్కారం అండి. మన ఛానల్ ఫాలోవర్స్ కు, మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కు, మనం ప్రాపర్టీ ఇచ్చిన ప్రతి కస్టమర్ కు సంక్రాంతి శుభాకాంక్షలు. ముప్పై ఫీట్ల రోడ్డు కనిపించేది వరంగల్ హైవే పాతది, కొత్తది కూడా ఎక్కడనే టచ్ అవుతుంది. రోడ్ నుంచి నాలుగో ఇల్లు అనేది అయితే ఇల్లు డైమెన్షన్ వచ్చేసి అరవై ఐదు నలభై ఐదు, వెస్ట్ ఫేసింగ్, మున్సిపల్ వాటర్ వస్తుంది, డ్రైనేజ్ లైన్ ఉంది, ఎయిట్ పాయింట్ లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మనం అయితే ఇంటి లోపలికి వెళ్దాము. ఇక్కడ అయితే మనకు కమర్షియల్ గా రెండు షట్టర్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి గేట్ ఏరియా. లోపలికి అయితే వెళ్దాము. ఇలా ఉందో మీకు అయితే చూపడం అయితే జరుగుతుంది. టోటల్ గా ఇదైతే చూసుకోవచ్చు. టోటల్ గా రేకుల ఇల్లే. ఇది వచ్చేసి మనకు parking area. Total parking area look మాత్రం మీరు చూసుకోవచ్చు. మంచిగా మనకు రోడ్ దగ్గరలో ఉంది ఇల్లు అయితే. ఇదే ఇల్లు చూసుకోవచ్చు. టోటల్ గా మీరు ఎలా ఉందనేది చూపిస్తాను. మంచిగా మనకు ఫామ్ హౌస్ లెక్క చెట్లు అయితే పెట్టడం జరిగింది ఇంటి లోపల పార్కింగ్ ఏరియాలో. ఇక్కడ వచ్చేసి మనకు రూమ్స్ ఇచ్చారు. అన్నిటికీ రెంట్ అయితే వస్తుంది. రెంట్ కూడా మనకు పద్నాలుగు వేల రెంట్ అయితే వస్తుంది. మూడు రూమ్లు, రెండు షట్టర్లు అయితే ఖాళీగా ఉన్నాయి. మూడింటికి మాత్రం పద్నాలుగు వేల రెంట్ అయితే రావడం జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు. టోటల్ గా ఇల్లు నుంచి school, bus stop, college, market, railway station near by ఉంటాయి. మనకు నంబర్ ఆఫ్ బస్సెస్ అయితే అవైలబుల్ లో ఉంటాయి. మనకు నియర్ బై రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. నియర్ బై మనకు బస్ స్టాప్ కూడా ఉంటుంది. మీరైతే టోటల్ గా చూసుకోవచ్చు. మనం ఒక రూమ్ లో అయితే వెళ్దాము. మొత్తం ఇక్కడైతే మూడు రూమ్లు ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు ఇలా ఉందో. ఇల్లు వచ్చి రేకుల ఇల్లే. టోటల్ గా అది మీకు చూపించడం అయితే జరుగుతుంది. మీరైతే చూసుకోవచ్చు. టోటల్ గా మంచి వాతావరణంలో ఉంది. ఎలాంటి పొల్యూషన్ లేకుండా మనకైతే ఇల్లు అయితే ఉంది. మీరైతే చూసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసి మనకు గంప గుత్తలు చెప్తలేరు. గజం వచ్చేసి ఇరవై ఐదు వేలకు చెప్తున్నారు. మూడు వందల యాభై ఐదు గజాలు. మీరైతే direct owner to owner sitting చేసుకోవచ్చు. డాక్యుమెంట్ పరంగా అయితే క్లియర్ ఉంది. మనకు లోన్ కూడా వస్తుంది. మీరు మంచి ప్రైమరీలో ఇల్లు అయితే ఉంది. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మనకు కాంటాక్ట్ ఎంబడి కావచ్చు. ఇది రూమ్ ఏరియా చూసుకోవచ్చు. సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది, సజ్జ ఇవ్వడం జరిగింది, కిచెన్ ఇవ్వడం జరిగింది. టోటల్ గా లుక్ అయితే ఇలా ఉంది. రేకుల ఇల్లు, టోటల్ గా ఫ్యాన్ కూడా ఉంది. ఒక్కొక్క రూమే ఉంది. టోటల్ గా అయితే మీరు చూసుకోవచ్చు ఎలా ఉందో. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. నియర్ బై ఉంటాయి మనకు వరంగల్ హైవేకు. టోటల్ గా లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంది. మీరైతే చూసుకోవచ్చు. మనమైతే ఇప్పుడు బయట చూస్తాం, మళ్ళీ ఎలా ఉందో చూపిస్తాను. ఇదే ఇగో చూసుకోవచ్చండి మీరు. బయట అయితే టోటల్ గా లుక్ ఈ విధంగా అయితే ఉంది. టోటల్ గా లుక్ పరంగా ఇక్కడైతే వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది మనకు. వాష్రూమ్ కూడా ఏరియా చూసుకోవచ్చు. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటారా? ఘట్కేసర్ లో ఉందండి. నియర్ బై వరంగల్ హైవే ఎన్ఎఫ్సి చౌరస్తా దగ్గర ఉంటుంది. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.